నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెంలోని లోహియా నగర్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. అనంతరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటి దానిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉన్నదని, పర్యావరణాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు నిడదవోలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
చూసుకోమ్మా.
అటు చూడు, అటు చూడమ్మా.
అటు చూడు తల్లి, నాలుగు వేలు జాగ్రత్త, ఆరోగ్య మందులకి అటు వాడుకోండి.
సార్ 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 ఒకసారి
ఆరోగ్యం ఎలా ఉంది? ఈ డబ్బులు మాత్రలకి అటుగా వాడుకోండి, దేనికి ఎవరికి ఇవ్వకండి. మీ ఆరోగ్యం ముఖ్యం, ఆరోగ్యాన్ని వాడుకోండి.
సార్ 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 ఒకసారి
రామ్మా,
సార్ సార్ ఒకసారి
ఆరోగ్యం జాగ్రత్త చూసుకో. మీకు ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాగానే మీకు మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు. మీకు అది కూడా కాకుండా ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు ఇస్తున్నారు. ఇవాళ మీకు రేపు ఇవ్వాలి నిజానికి, కానీ ఇవాళ రేపు ఆదివారం అని చెప్పి ఇవాళ ముప్పై ఒకటో తారీఖున ఇచ్చేశారు. అసలు ముందు మీ ఆరోగ్యాన్ని చూసుకోండి.
తల్లి ఉండమ్మా.
అదేవిధంగా మీ మనసు చల్లటి మనసుతోటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి మీరు, ఓకేనా?
అమ్మా వాళ్ళిద్దరిని
సార్ ఒకసారి ఒకసారి పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి ఒకసారి
అయిపోయింది, తడిసిపోతున్నాయి
డబ్బులు
ఒకసారి ఒకసారి
తడిసిపోతున్నాయి అంతసేపు. తల్లి అటు చూడు,
సార్ సార్ ఒకసారి
ఆ తల్లిని చేస్తా.
పట్టుకోండి అమ్మా.
సార్ సార్ ఒకసారి ఓకే
తల్లి అటు చూడు. అమ్మా
ఓకేమ్మా, తొందరగా ఇళ్ళకి వెళ్ళిపోండి.
అండి అక్రమ్ గారు చూడాలి సార్.
మీరు అనుకున్నారు కొంచెం అనుకున్నారు సార్ సార్ ఒకసారి
అండి అకరం గారు చూడాలి సార్.